అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా మంచిది. చక్కెర బెల్లం వాడకుండా, పిల్లలకి బయట చాక్లెట్స్ అలాంటివి కొనియకుండా ఇలా ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంట్లోనే తింటారండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, వాళ్ళకి కావాల్సిన పోషకాలు అందుతాయి. అలాగే రోజు ఒకటి ఇచ్చినా సరిపోతుందండి, ఎక్కువ తిననవసరం లేదు. ఇది రోజు ఒకటి తిన్నారంటే పిల్లలు ఆరోగ్యంగా చాలా బాగుంటారు. ఇక్కడ నేను పొయ్యి పైన ఒకటి మట్టి పాత్ర పెట్టుకొని ఒక అరకప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మీరు ఒక కప్పు అయినా తీసుకోవచ్చండి, నేనైతే ఒక అరకప్పు తీసుకున్నాను. పల్లీలు మామూలుగా ఇంట్లో రోజు వాడతాం కాబట్టి అరకప్పే తీసుకున్నాను. తీసుకొని ఇలా మంచిగా వేయించుకోవాలి, మాడిపోనీయకుండా వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు అనేటివి పాలిష్గా లేనివి, మంచివి ఇలాంటివి తీసుకోండి. తీసుకొని మంచిగా వీటిని కూడా వేయించుకోవాలి. దీంట్లో మీరు నల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ఇవన్నింటిని ఒకే ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గుమ్మడి గింజలు తీసుకుంటున్నానండి. ఈ గుమ్మడి గింజలు కూడా చాలా మంచివండి, పిల్లలకైనా కానీ పెద్దలకైనా కానీ చాలా మంచివి. వీటిని కూడా మంచి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. కొద్దిగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు వాల్నట్స్ తీసుకుంటున్నాను. ఈ వాల్నట్స్ కూడా ఎక్కువ వేయించుకోని అవసరం లేదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇవన్నింటిని. అలాగైతేనే మంచిగా వేగుతాయి, రుచి కూడా చాలా బాగుంటాయి. మాడిపోనీయకూడదు ఈ పప్పులన్నింటిని కూడా, ఏవింటిని కూడా మాడిపోనీయకుండా వేయించుకోవాలి. ఈ వాల్నట్స్ కొద్దిగానే తొందరగానే వేగిపోతాయండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బాదం పప్పులు వేస్తున్నాను. వేసుకొని వీటిని కూడా మంచి క్రంచీగా అయ్యే వరకు, ఆ పచ్చి స్మెల్ అనేది పోయే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు జీడిపప్పులు వేస్తున్నాను. ఈ జీడిపప్పులు ఇవి ఎందుకు వేయించుతున్నానంటే కొద్దిగా తేమ అలాంటిది ఏమైనా ఉన్నా కానీ పోతుందని కొద్దిగా వేయించుతున్నానండి. ఇవి వేయించుకోకుండా పర్వాలేదు, గలగల అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల నిల్వ ఉంటాయి అవి energy bars అనేటివి. ఇప్పుడు ఒక కప్పు అవిసె గింజలు వేస్తున్నాను. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు ఒక కప్పే తీసుకోండి సరిపోతాయి, ఎక్కువేం అవసరం లేదు. ఒక కప్పు అయితేనే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి మంచి పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పొద్దుతిరుగుడు గింజలు. ఈ పొద్దుతిరుగుడు గింజలు కూడా చాలా మంచివండి. పిల్లలు మనము రోజులో ఫుడ్లో వాడుకోము కాబట్టి పొద్దుతిరుగుడు గింజలు కూడా ఇలా చేసి పెడితే చాలా మంచిది పిల్లలకి. వీటిని కూడా ఇలా మంచిగా వేయించుకొని, ఎక్కువగా వేయించకుండా కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకుంటున్నాను.
ఇలా అవన్నింటిని పక్కన తీసి చల్లార్చుకుంటున్నానండి. అంతవరకు ఇక్కడ నేను ఒక అర కేజీ డేట్స్ తీసుకున్నాను, అర కేజీ ఖర్జూరం పండ్లు తీసుకున్నానండి. తీసుకొని ఇలాంటివి మంచిగా ఉన్నవి తీసుకోండి. తీసుకొని లోపల విత్తనాలు తీసేసుకుంటున్నాను. ఇలా తొడిమి లాంటిది కూడా తీసేసి లోపల విత్తనాలు తీసేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాను చూడండి. ఇలాంటివి మంచి తీసుకుంటే బాగుంటుంది. ఇలా మెత్తగా ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. ఇలా ఖర్జూరం పండ్లు ఎప్పుడు ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఈ పప్పులు కూడా చల్లారినాయి. ఇలా అన్నీ ఒకే ప్లేట్లో వేసి పెట్టుకున్నానండి. వేసుకొని వీటిని చల్లార్చుకున్నాను. అంతవరకు ఈ డేట్స్ తీసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ నేను 2 సార్లు మిక్సీ పట్టానండి. మొదటగా కొద్దిగాన్ని వేసి మిక్సీ పట్టాను. మీరు కొద్దిగా చేసుకున్నట్టయితే ఒకేసారి అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మొదటిగా మిక్సీ పట్టింది కొద్దిగా పౌడర్ లాగానే పట్టానండి. మీ ఇష్టము, పలుకుల్లాగా అయినా ఉంచుకోవచ్చు, మొత్తము కొద్దిగా బరకగా అయినా ఉంచుకోవచ్చు, లేదా పౌడర్ లాగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ వేసేదేమో కొద్దిగా పప్పులు పప్పులుగా ఉంచుతున్నానండి. ఇవి మొత్తం కూడా వేసి కొద్దిగా బరకగా పట్టాను. ఇలా బరకగా రావటానికి ఆన్ ఆఫ్ చేస్తే ఒక 4-5 సార్లు అంటే సరిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇలా పప్పులు పప్పులుగా ఉంటే ఆ బార్లో అనేది పప్పులు తగులుతూ పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇలా రెండింటిని ఒకే ప్లేట్లో వేసుకొని మళ్ళీ అంత ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మీరు మొత్తం అయినా కానీ ఇలా పలుకుల్లాగా అయినా కానీ మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా అంతా మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మనము ఇది ఖర్జూరం పండ్లు లోపల విత్తనాలు తీసేసుకున్నాం కదా, ఇది పొయ్యి పైన పెట్టేసి ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇది మొత్తం ఇలా కలుపుకుంటా మన పేస్ట్ లాగా అవ్వాలండి. ఇలా వేడి చేయటం వల్ల మనము మిక్సీ పట్టన అవసరం లేదు. అలాగే దీంట్లో ఏమైనా తేమ అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. మనము energy bars చేసినప్పుడు నిల్వ ఉంటాయండి ఇలా చేయటం వల్ల. ఇలా పొయ్యి పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటా దాన్ని స్మాష్ చేస్తున్నట్టుగా చేయాలండి, ఇలా మెదుపుతున్నట్టుగా. నాకు స్పూన్ తోటి సరిగా రావట్లేదు, అందుకనే పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో చేస్తున్నాను. పప్పు గుత్తితోనైతే చాలా ఈజీగా వస్తుందండి. స్మాషర్ ఉంటుంది కదా, దాంతోనైనా కానీ చేయొచ్చు. నేనైతే పప్పు గుత్తితో చేస్తున్నాను. ఇలా మంచిగా మొత్తం ముద్దలాగా పేస్ట్ లాగా అయ్యే వరకు ఇలా చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టే చేయండి, అలాగైతే తొందరగా అయిపోతుంది. జస్ట్ 4-5 నిమిషాలు చేస్తే సరిపోతుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు కింద దించేసి మళ్ళీ ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి పప్పు గుత్తితోనే. చేసుకున్న తర్వాత దీంట్లో ఎంతైతే పడుతుందో మనము ఈ పొడి వేసుకోవాలండి. చూసుకుంటా వేసుకోవాలి, దీనికి సరిపోయే అంతనే వేసుకోవాలి. మిగిలింది స్టోర్ చేసి పెట్టేసుకోవటమే.
ఇలా పప్పు గుత్తికి ఇలా పౌడర్ వేసంటే ఆ పప్పు గుత్తికి ఉన్న ఇది ఖర్జూరం పేస్ట్ అంతా చక్కగా వచ్చేస్తుందండి. లేకపోతే స్టిక్కీగా దానికి ఎక్కువగా ఉండిపోతుంది, అందుకనే అలా చేశాను. ఇప్పుడు దీంట్లో ఎంతైతే పడుతుందో ఈ పప్పుల పొడి అనేది అంతే చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీంట్లో పట్టే అంత వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. మన చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అలా ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా చేయితోని ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే మంచిగా ముద్దలాగా అవుతుంది. ఇలా చేసుకోవటం వల్ల energy bars అనేటివి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా ఒక 2-3 నిమిషాలు చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇది మొత్తం మీరు చల్లారిన తర్వాత అయినా చేసుకోవచ్చు. పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఈ పప్పుల పొడి వేసుకొని చేసుకోండి. ఇలా ముద్దలాగా రావాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పేస్ట్ లాగా ఉండొద్దు. నేను ఈ పొడిలో సగం వేసానండి. ఈ సగం ఏమో ఈ పొడి అనేది ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనము ఖర్జూరం పండ్లు ఎప్పుడంటే అప్పుడు తీసుకొచ్చుకొని తెచ్చినప్పుడు మనము ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. ఈజీగా వాటి లోపల విత్తనాలు తీసేసి ఇలా పౌడర్ వేసి చేసి పెట్టామంటే ఒక 15-20 రోజులు చక్కగా నిల్వ ఉంటాయి. నెల రోజుల వరకు కూడా. ఇలా పౌడర్ మాత్రం ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది ఇలా డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఇలాంటి కవర్ తీసుకున్నానండి. మన షాపింగ్ మాల్ కవర్స్లు ఉంటాయి కదా, అందరి ఇళ్ళల్లో ఉంటాయని ఈ కవర్తో చూపిస్తున్నాను. లేదా మీరు జిప్లా కవర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నా కానీ దాంట్లో అయినా కానీ వేసుకొని ఇలా ఒక సైడ్ కనేసుకొని ఇది ఎంతైతే పడుతుందో దాన్ని చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఈ energy bar అనేది థిక్గా కావన్నా లేదా పల్చగానా మందంగానా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చేయితోని ఇలా వెడల్పుగా అనాలి. ఇలా అనటం వల్ల ముద్దగా ఉంది కదా, చక్కగా ఇది కవర్కి లోపటంతా ఇలా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇలా చపాతీ కర్రతో తీసుకొని చపాతీలాగా మొత్తం ఈవెన్గా మనము ఎంతవరకు అయితే ఇలా మడత పెట్టుకున్నామో అంతవరకు ఇలా ఒత్తేసేయాలి. అప్పుడు చక్కగా ఈవెన్గా వస్తుందండి లోపట బార్ అనేది. ఇలా పెట్టిన తర్వాత ఇలాగే ఫోల్డ్ చేసి ఒక 15 నిమిషాలు అలాగే పెట్టేసేయాలి పక్కకి. అలా పెట్టేయటం వల్ల మనము ఇది సెట్ అవుతుందండి. చక్కగా ఇది energy bar తీసి కట్ చేసుకోవచ్చు. వెంటనే చేస్తే సరిగా రాదండి. ఇలా ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల చూడండి చక్కగా ఇలా వచ్చింది చూడండి, సెట్ అయింది. ఇప్పుడు ఇలా తీసి కట్ చేసుకోవటమేనండి. మీకు ఏ షేప్లో ఎంత ఏ విధంగా కావాలి, ఎంత పొడవుగానా లేదా ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇది energy bar అనేది నేనైతే ఇలాగా కట్ చేస్తున్నాను.
ఈ విధంగా కట్ చేస్తున్నానండి. energy bar లాగానే చాక్లెట్ లాగా ఉంటుంది ఇలా కట్ చేసుకోవటం వల్ల. చూడండి, నేనైతే ఈ మందంలో చేశాను, మరీ మందంగా కాదు మరీ పల్చగా కాకుండా ఇలా చేశాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, దాంట్లో కవర్ చేసి పెట్టానండి. ఇలాగైతే చక్కగా వాళ్ళకు చాక్లెట్ అనే ఫీలింగ్ వస్తుంది, అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా తింటారు ఇలా చేయటం వల్ల. ఇలా అల్యూమినియం ఫాయిల్లో చుట్టి పెట్టడం వల్ల నిల్వ కూడా చక్కగా ఉంటాయండి. అలా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. నెలకు ఒకసారి ఇలా చేసి పెట్టారంటే రోజు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా మంచిదండి. ఇది పిల్లలకే కాదు, పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది పిల్లల నుండి పెద్దల వాళ్ళ వరకు. ఇక్కడ షుగరు మనము బెల్లం ఏది వాడట్లేదు కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఖర్జూరం పండ్లు తీసుకునే వాళ్ళైతే చూసుకొని మీ షుగర్ లెవెల్స్ చూసుకొని ఇది రోజు ఒక బార్ తీసుకున్నా కానీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చండి. ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకైతే చాలా మంచిదండి. ఎప్పుడు బయట చాక్లెట్స్ అలాంటివి తీసుకోకూడదు పిల్లలకి. బయట చాక్లెట్స్లో కానీ ఎనర్జీ బార్స్లో కానీ గ్లూకోజ్ సిరప్ లేదా ప్రిజర్వేటివ్స్ కలుపుతారండి. అలాంటివి పిల్లలకి అసలు మంచిది కాదు. ఇలా ఇంట్లోనే చేసి పెడితే చక్కగా ఎక్కువ రోజులు ఉంటుంది, హెల్తీగా ఇంట్లో చాలా మంచిది కదండి. ఇంట్లో అందరు తినొచ్చు. నేనైతే ఇలాగే చేసి పెడుతుంటాను. ఎప్పుడు బయట అసలు చాక్లెట్స్ అలాంటి వాటి జోలికి అయితే వెళ్ళమండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా నెలకు ఒకసారి చేసి పెట్టినా కానీ చాలా మంచిది. కొందరు పిల్లలు హాస్టల్లో ఉండే పిల్లలకి వాళ్ళకి సరిగా పోషకాలు అందకపోవచ్చండి. అలాంటి పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే చక్కగా నెల రోజులు 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలా చేసి పెట్టి రోజు ఒకటి తినమన్నామంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా లడ్డు చేసుకొని రోజు ఒకటి తిన్నారంటే బాలింతలకి, వయసు వచ్చిన ఆడపిల్లలకి, అలాగే పుష్పవతి అయిన ఆడపిల్లలు కూడా, గర్భిణీలు ఈ లడ్డు రోజుకొకటి తీసుకున్నారంటే కావాల్సిన కాల్షియము, ప్రోటీను, ఐరన్ పుష్కలంగా లభించి అలాగే ఎముకలు కూడా బలపడి కీళ్ళ నొప్పులు తగ్గిస్తుందండి. నెలసరిలో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ తగ్గుతాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ లడ్డు. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల పెద్ద స్పూన్ తోటేనండి నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లో నెయ్యే వాడాలి. వేసుకున్న తర్వాత దీన్ని గోందు, లడ్డు గోందు అంటారండి. ఇట్లా షైనీగా ఉంటుంది. ఒక కప్పు తీసుకున్నాను. గోందు కటీర వేరు, గోందు లడ్డు గోందు వేరండి. షాప్లలో అడిగితే మామూలుగా ఇస్తారు. ఇది గోందుకే, ఇది లడ్డుకు వాడే గోందేమో ఇలా షైనీగా ఉంటుంది. ఇది ఒక కప్పు తీసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. అలా ఉన్నది క్రిస్టల్స్ లాగా ఉన్నది, రాయిల్లాగా ఉన్నది ఇలా పాప్కార్న్ లాగా అవుతుంది. అంతవరకు వేయించుకోవాలి. ఇలా లైట్ వెయిట్గా అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి.
ఇది బాలింతలకి కొందరికి కొబ్బరి వేస్తే దగ్గు అలాంటిది వస్తుంది, ఇలా కొబ్బరి వద్దు అనుకునే వాళ్ళు ఇది స్కిప్ చేసేయొచ్చండి. ఒకవేళ బాలింతలకు ఈ లడ్డు పెట్టాలంటే ఇది ఎండు కొబ్బరి అయినా కానీ కొద్దిగా ఇలా వేయించుకోవటం వల్ల లడ్డు అనేది నిల్వ ఉంటాయండి. 1-2 నెలల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇవి కూడా కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో అరకప్పు పల్లీలు వేస్తున్నాను. ఈ పల్లీలను కూడా మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా వేగాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరకప్పు బాదం పప్పులు వేసి వీటిని కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, చక్కగా వేగుతాయి, రుచి బాగుంటుంది లడ్డు. లేకపోతే హై ఫ్లేమ్లో అయితే మాడిపోయినట్టుగా అయ్యి రుచి బాగుండదండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు ఎక్కువనే తీసుకోండి, చాలా మంచిది ఎవరికైనా కానీ. ఇక్కడ ఒక అరకప్పు గుమ్మడి గింజలు వేస్తున్నాను. వేసుకొని ఇవి రెండింటిని తొందరగానే వేగుతాయండి, కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది నేను దీంట్లో ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మళ్ళీ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 కప్పుల గోధుమ పిండి వేస్తున్నానండి. 2 కప్పులు సరిపోతుంది. గోధుమ పిండే తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేను 2 కప్పులు వేస్తున్నాను. 2 కప్పులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి అనేది ఆ పచ్చివాసన పోయే వరకు మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, కొద్దిగా కూడా ఆగొద్దండి, కింద అడుగంటినట్టుగా అవుతుంది. ఇలా కలుపుకుంటా మధ్య మధ్యలో ఇంకా నెయ్యి పడితే ఇలా చూసుకుంటా వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ ఒక్కొక్క స్పూన్ అలా వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి అనేది ఆ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, బ్రౌన్గా అవుతుంది. లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలి. కొద్దిగా ముద్ద ముద్దలాగా అవుతుంది, అలాగే కలర్ చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అది వేయించుకొని చల్లార్చుకోవాలి. ఇక్కడ ఇవి చూడండి, గోందు వేయించుకున్నది ఇలా పాప్కార్న్ లాగా ఇలా తుంపితే ఈజీగా తునిగిపోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఆ గోందు అనేది వేగకపోతే పంటికి, లడ్డులో పంటికి తగిలి ఇట్లా గమ్మీలాగా ఉంటుందండి. మంచిగా వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా పప్పులు చల్లారిపోయినాయండి. ఇక్కడ ఈ పిండి కూడా మనం వేయించుకుంది కూడా ఇది కూడా ఇలా ముద్దలాగా అయింది చూడండి. చల్లారిన తర్వాత కూడా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఈ గోందును వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. నేను 2 సార్లు పడుతున్నానండి. మీరు పెద్ద మిక్సీ జార్ అయితే ఒకేసారి పట్టేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకోవాలి, కొద్దిగా కూడా బరకగా ఉండకుండా మిక్సీ పట్టుకోండి. ఈ గోందునైతే నేను 2 సార్లు పట్టాను ఈ గోందుని. ఇలా మిక్సీ పట్టుకొని ఒక పెద్ద బేసన్ తీసుకొని బేసన్లో వేసుకుంటున్నాను. లడ్డు చుట్టుకోవటానికి పెద్దది బేసన్ తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ముందుగా కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పడతానండి. ఈ కొబ్బరి ముక్కల్ని కూడా మంచిగా పౌడర్ లాగా పట్టుకోవాలండి. కొద్దిగా కూడా బరకగా ఉండకుండా మిక్సీ మంచిగా పౌడర్ లాగా పట్టుకొని ఇది కూడా ఈ దీంట్లోనే వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే బాదం పప్పులు, పల్లీలు ఇవన్నీ వేసి కొద్దిగా బరకగా పడతానండి. ఆ పప్పులు అనేది పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ పప్పులు మాత్రం బరకగా పట్టుకోండి. ఇలా కొద్దిగా పలుకులు పలుకులుగా ఉండేటట్టు పట్టుకోండి. ఇలా పలుకులు పలుకులుగా ఉండటానికి ఆన్ ఆఫ్ చేస్తూ పట్టుకోవాలి. కంటిన్యూగా మిక్సీ పడితే అది అనేది పౌడర్ లాగా అవుతుందండి. అలా కాకుండా ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టడం వల్ల అలా పలుకులు పలుకుల్లాగా చక్కగా వస్తుంది. ఈ విధంగా పట్టుకోవాలి. ఈ నువ్వులని వీటిని కూడా కొద్దిగా బరకగానే పట్టానండి. మీ ఇష్టము. ఒకవేళ అలా పంటికి తగలకుండా ఉండాలి, స్మూత్గా ఉండాలి లడ్డు అనుకుంటే మొత్తం పౌడర్ లాగైనా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా పలుకుల్లాగానే పట్టాను. ఇవి కొద్దిగా పంటికి తగులుతే చాలా రుచిగా ఉంటుందని. ఈ గోధుమ పిండి కూడా దీంట్లో వేసుకోవాలి వేయించుకున్నది. ఇప్పుడు ఇవన్నింటినీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ముందుగా ఈ పొడి పిండి, ఈ నట్స్వి, ఈ పౌడర్ని అన్నింటినీ ఇలా చేతితోని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఇలా పౌడర్ని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇప్పుడే లడ్డు చుట్టుకునేలాగా ఉంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకుని అదే కడాయిలో నేను 3 కప్పుల బెల్లం తీసుకున్నానండి. నేను ముందుగా ఇప్పుడైతే ఒక 2 కప్పులు తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు తీసుకొని మళ్ళీ వేడి చేసి వేసానండి. అందుకే ముందుగానే 3 కప్పులు అని చెప్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు మళ్ళీ గీ వేసుకోవాలి. దీంట్లో నీళ్లు వేసి ఈ బెల్లాన్ని కరిగించుకోవద్దండి. నీళ్లు వేస్తే ఎప్పుడైనా కానీ లడ్డూలు నిల్వ ఉండవు. ఇలా కలుపుకుంటూ నెయ్యి వేసి ఈ బెల్లం కరిగించుకోవాలి, సరిపోతుంది. ఇదేం పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. తొందరగానే కరిగిపోతుందండి. చాలా తొందరగా ఇలా కలుపుకుంటా కరిగించుకుంటే సరిపోతుంది. దీంట్లో నీళ్లు మాత్రం వేయకండి. నీళ్లు వేసి ఈ బెల్లాన్ని కరిగించారంటే లడ్డూలు మాత్రం నిల్వ ఉండవండి, పాడైపోతాయి, బూజొచ్చేస్తాయి. చూడండి, చక్కగా కరిగిపోయింది కదా, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంతే అండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్నదాన్నే మనం ఇది కలిపెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి, లేదా నేనైతే మొత్తం వేసాను, నాకు అందాజగా చూసే వేసాను. వేసుకున్న తర్వాత ఇది కలుపుకొని, నాకు ఇది బెల్లం సిరప్ ముందుగా 2 కప్పులు వేసి ఇది కలుపుతున్నాను కదండి, నాకు ఇది సరిపోలేదు. టేస్ట్ చూశాను, టేస్ట్ కూడా నాకు కొద్దిగా స్వీట్నెస్ అనేది తగ్గింది. అలాగే అందుకనే ఇంకొక కప్పు బెల్లం మళ్ళీ కరిగించి వేస్తున్నానండి. అది మీకు చూపించట్లేదు, అందుకే చెప్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక కప్పు కరిగించి బెల్లం వేసానండి. ఇప్పుడు మొత్తం వేసేస్తున్నాను. మొత్తం 3 కప్పుల బెల్లం తీసుకున్నానండి నేను. నాకు 3 కప్పుల బెల్లానికి కరెక్ట్గా స్వీట్ చాలా రుచిగా ఉంది. ఇక్కడ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా మళ్ళీ ఇలా ముందుగా స్పూన్తో కలుపుకున్నాం కదా, తర్వాత ఇలా చేయితో కలుపుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేయితో కలుపుకుంటే చాలా చక్కగా లడ్డు చుట్టుకోవటానికి వస్తుంది.
ఈ బెల్లం కరిగించుకున్నది వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత లడ్డు చుట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా వస్తుంది. లడ్డు రాకపోవటం అలా ఏమీ ఉండదు. ఒకవేళ మీకు ఇది లడ్డు చుట్టుకోవడానికి రావట్లేదు అనుకుంటే మీరు కాస్త నెయ్యి వేడి చేసైనా వేసుకోవచ్చు. అలా కాదు మీకు ఇందులో స్వీట్ ఇంకా తగ్గింది, మీకు స్వీట్ ఇంకా కావాలి అంటే ఇంకొక అరకప్పు వరకు అలా బెల్లమైనా వేడి చేసి మళ్ళీ బెల్లాన్ని కరిగించి మళ్ళీ వేసుకొని మళ్ళీ కలుపుకొని లడ్డు చుట్టేసుకోవటమేనండి. నీళ్లు మాత్రం వేసి దీంట్లో లడ్డూలు చేయకండి, పాడైపోతాయి. ఈ విధంగా చేయండి. నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. రోజు ఒక్క లడ్డు తిన్నారంటే ఇంట్లో ఆడపిల్లలు కానీ, వయసు వచ్చిన ఆడపిల్లలు కానీ, లేదా మెచ్యూర్ అయిన ఆడపిల్లలు కానీ, బాలింతలు ఎవరైనా తినొచ్చండి. చాలా మంచిది. నెలసరి సమస్యలు ఏ ఉన్నా కానీ ఇవి చాలా తగ్గుతాయండి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ చలికాలంలో ఈ లడ్డు ఇంట్లో అందరూ తినొచ్చండి, చాలా మంచిది. ఈ చలికాలంలో ఇంట్లో ఈ లడ్డూలు చేసి పెట్టారంటే ఒక్క నెల రోజులు తిన్నారంటే చాలా మంచిది. ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా అందరూ హెల్తీగా ఉంటారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నువ్వుల పట్టి చేయండి, చాలా బాగొస్తుంది. పంటికి తగలకుండా చాలా క్రంచీగా వస్తుంది. ఈ విధంగా చేశారంటే, ఈ కొలతలతో చేయండి, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కొత్తగా చేసే వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇలా ఒకసారి చేసి పెట్టుకొని రోజు ఒక ముక్క తిన్నా కానీ చాలా మంచిదండి. కావాల్సిన కాల్షియం, ఐరన్ అందుతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ చిన్న చిన్న ట్రిక్స్తో. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో కొద్దిగంత నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె సన్ఫ్లవర్ నూనె వేసానండి. ఏ ఫ్లేవర్ లేనిది వేసుకోవాలి. జస్ట్ ఇది ప్లేట్కి ఇలా రాయాలి అంతా. ఇలా నూనె వేసుకొని ఇలా ప్లేట్కి అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా గోధుమ పిండి వేస్తున్నానండి. ఇలా చల్లుతున్నాను. నేను చూపిస్తున్న విధంగా చేయండి. జస్ట్ ఈ ప్లేట్కి అనేది డస్టింగ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనము ఆ చిక్కీ అనేది ఈ ప్లేట్లో వేస్తే అతుక్కోదండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇది మెయిన్ అండి. ఇలా చేస్తే మీరు కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు మార్కెట్లో కొన్ని వైట్గా పైన పొట్టు తీసేసినవి కూడా దొరుకుతున్నాయి, అలాంటివి తీసుకోకండి. ఇలా మంచిగా పొట్టు ఉన్నాయి, మంచి కలర్లో ఉన్నాయి, బ్రౌన్ కలర్లో ఉన్నాయి తీసుకోండి. తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించకండి. హై ఫ్లేమ్లో వేయించితే పైన ఏమో తొందరగా ఇట్లా చిటుపట అని పైన తొందరగా వేగకుండా పైన తొందరగా మాడిపోయినట్టు అవుతాయండి, లోపల వేగకుండా టేస్ట్ బాగుండదు చిక్కీ. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిత్తవు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. కరెక్ట్గా వస్తుంది, చక్కగా సరిపోతుంది. ఒక పావు కప్పు నీళ్లు వేస్తున్నానండి. పావు కప్పే వేసుకోండి, ఎక్కువ నీళ్ళు ఏం అవసరం పట్టవు దీంట్లో.
పావు కప్పు వేసుకొని ఇది బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకొని పాకం పట్టుకోవాలండి. నేను పాకం చూపిస్తాను మీకు చూడండి. బెల్లం మొత్తం కరిగి ఇట్లా మొత్తం బబుల్స్ లాగా వచ్చింది కదా, ఈ బబుల్స్ అనేవి తగ్గి చిక్కబడుతుందండి పాకము. చూడండి, బబుల్స్ తగ్గినాయి. అలాగే ఇలా నురగలు నురగల్లాగా తగ్గి చిక్కబడుతుంది. చూడండి, ఈ సిరప్ అనేది తిక్కుగా అవుతుంది చూడండి, గట్టిగా అవుతుంది. ఇప్పుడు నీళ్ళల్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు వేయగానే ఇలా ఉన్నా కానీ పాకం ఇప్పుడు రాలేదండి, ఇలా సాగినట్టుగా వస్తుంది చూడండి. నీళ్ళల్లో వేసిన వెంటనే అది ముద్ద కట్టిపోవాలండి. తర్వాత నీళ్ళ నుండి తీయగానే అది టంగ్ మన్ సౌండ్ రావాలి. సెకండ్ టైం వేసిన ఇప్పుడు చూడండి, నీళ్ళలో వేయగానే ముద్ద ముద్ద కట్టేసింది. ఇలా ఈ బౌల్కేసి ఇలా కొడితే టంగ్ మన్ సౌండ్ రావాలి, గలగల క్రంచీగా అవ్వాలి, అంతవరకు పట్టుకోవాలి పాకము. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నీళ్ళల్లో వేయగానే గట్టిగా అయిపోతుంది, అంతవరకు పాకం పట్టుకోవాలి. ఇలా ఎన్నిసార్లు బౌల్ వేసి కొట్టినా కానీ క్రంచీగా సౌండ్ రావాలండి. అంతవరకు పట్టుకుంటేనే ఈ పట్టి అనేది, ఈ నువ్వుల పట్టి అనేది పంటికి తగలదు. ఇలా తిన్నప్పుడు పంటికి అతుక్కున్నట్టుగా ఉండదండి, చక్కగా చాలా క్రంచీగా చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చిన పాకం ఇలా పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి, నువ్వులు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఆ పాకంలో అంతా ఈ నువ్వులు కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా జస్ట్ కలిపితే సరిపోతుంది. తర్వాత కింద తీసి మనం ఇది ముందే తయారు చేసి పెట్టుకున్నాం కదా ప్లేట్లో, ఇలా వేసేసుకోవాలి. ఇదైతే వెంట వెంటనే చేసేసుకోవాలండి, కొద్దిగా కూడా లేట్ చేసినా కానీ అది గట్టి పడిపోతుంది. ఇలా ఈ మిశ్రమాన్ని అంతా ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఈ అట్ల కాడతోనే ఇలా వెడల్పుగా అంటున్నానండి. ఆ ప్లేటుకు మొత్తం వెడల్పుగా అనుకోవాలి. ఆ ప్లేటుకు మొత్తం ఇలా వెడల్పుగా అన్న తర్వాత ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా వెడల్పుగా అంటే సరిపోతుంది. దీంతోనే ఇలా వెడల్పుగా స్మూత్గా అయినా అనుకోవచ్చండి. ఇలా కాకుండా జస్ట్ ఇలా ప్లేటుకు వెడల్పుగా అనుకున్న తర్వాత ఇక్కడ నేను పప్పు గుత్తి తీసుకున్నానండి. పప్పు గుత్తి తీసుకొని దానికి కొద్దిగా నూనె రాసుకొని ఇలా చేయటం వల్ల పైన దీనికి అతుక్కోకుండా పైన అనేది అంత ఈవెన్గా స్మూత్గా వస్తుందండి. ఇలా పైన పెచ్చుల్లాగా ఉండకుండా అంత ఈవెన్గా వస్తుంది. లేదా మీరు ఇది పప్పు గుత్తితోని కాకుండా మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికైనా కానీ కొద్దిగా నూనె రాసి ఇలా చేయటం వల్ల చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం ఇది చల్లారిన తర్వాత ఇలా షేప్లో కరెక్ట్గా రావండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోనికి రాదు. మొత్తం చల్లారిన తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ముందే నేను ఇలా పెడుతున్నాను చూడండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఘాట్లు పెట్టుకోవచ్చు.
ఇలా మంచిగా ఘాట్లు పెట్టిన తర్వాత ఇది మొత్తం చల్లారనియ్యాలండి. ఈజీగానే వస్తుందండి నైఫ్కి. ఇలా ఒకవేళ మీకు ఆ చాకుకి అంటుకున్నట్టు అనిపిస్తే ఆ చాకు కొద్దిగా నూనె రాసి అలా ఘాట్లు పెట్టండి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా చూడండి, మొత్తం ఇలా తిరిగేసి చూస్తే వెనక సైడ్ కూడా మొత్తం ప్లేట్ అనేది చల్లగా అవ్వాలి. ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు 15 నిమిషాల తర్వాత జస్ట్ ఈ ప్లేట్ని వెనకాల బోర్లు ఇచ్చి ఒక్కసారి కింద కొట్టామంటే మొత్తం చక్కగా ఇలా ఎలా ఊడొచ్చేసిందో చూడండి. ఈ విధంగా వచ్చేస్తుంది. అసలు ప్లేట్ కంటుకోవటం కానీ విరిగిపోవటం అలా ఏమీ ఉండదండి, చాలా బాగా వస్తుంది. ఈ చిన్న ట్రిక్తో ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటిని ఇలా జస్ట్ ఇలా తుంపితే సరిపోతుంది. చక్కగా మనం ముందే ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇలా తుంపితే ఎంత చక్కగా వచ్చేస్తుందో చూడండి. ఈ విధంగా అన్ని ముక్కలుగా చేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రోజు ఒక్క ముక్క పిల్లల నుండి పెద్దల వరకు ఇంట్లో తిన్నామంటే మనకు కావాల్సిన కాల్షియం, ఐరన్, కావాల్సిన పోషకాలు అందుతాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరికైనా చాలా మంచిది, పిల్లలకైతే చాలా మంచిది. బయట కొనకుండా ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.